సంతోషించాలి ఆయనకి. నువ్వు నవ్వాలి, నువ్వు మనసు నిండగా సంతోషము కలిగి ఉండాలంటే సర్వోన్నతుడైన దేవుడు ఆరు నూరైనా నూరు నూట ఒకటైనా నీ పక్షమున కార్యము చేయడానికి యా మాత్రము ప్రాణమును సైతం వెనకాడకుండా నీ కొరకు ప్రాణము పెట్టాడు నీ దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నా కొరకు ఏం చేశాడంటే నువ్వేం చెప్తావు? నా కొరకు ప్రాణం పెట్టాడు, నా కొరకు వస్తాడు, నన్ను తీసుకొని వెళ్తాడు, నా రాజ్యం నాకుంది, నా ఇల్లు నాకుంది, నా కొరకు మంచి వజ్రాలతో కట్టిన ఇల్లు నా దేవుడు నాకు సిద్ధపరిచాడు.
ఆమేన్. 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 ఆమేన్.
ఎక్కడేమి ఇల్లండి, పెద్ద భూకా దేవుడు ఇలా పాదం కదిపితే పడిపోద్ది ఇల్లులు.
దేవుని స్తోత్రం.
నువ్వు క్రీస్తు అనే బండ మీద నీ జీవితమును నువ్వు కట్టుకొని ఉన్నావు. హల్లెలూయా. నువ్వు నమ్ముకున్న దేవుడు ఆసమాసి దేవుడు కాదు.
హల్లెలూయా.
మూడు మూడు మేకులు పీక్కోలేని దేవుడు దేవుడా అంటే నీ ముళ్ళును తీసుకోగలవా? నీ కాల్లో గుచ్చుకున్న ముళ్ళ ఎవడో తీయకపోతే నీకు రాదు.
హల్లెలూయా.
అవునా కాదండి? అమ్మ అబ్బా అని పిన్నిసులు గుచ్చితే కానీ నీకు రాదు. ఆ మేకులే కానీ ఆయన తీసుకొని ఉంటే నీకు నాకు రక్షణ లేదు.
లేదు.